హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది పాతదేనండి frock. వీళ్ళు కొత్త కస్టమర్ అంటండి మనకి. నాకైతే ఇంతకుముందు ఎప్పుడూ రాలేదు, కొత్తగా ఈ మధ్యన వస్తున్నారు వీళ్ళు. ఎప్పుడో కుట్టించుకున్నారంటండి బయట. ఆమె షాప్లో కుడుతుంది కదా, చాలా బాగా కుడతారు అన్నారు అనేసి ఇచ్చారంటండి. ఇది ఆమె ఏం చేసిందంటే బ్యాక్ సైడ్ వచ్చి మొత్తం నడుము దగ్గర ఏం లేదండి, ఒక్క ఇంచు ఉంచింది, మిగతాదంతా డీప్ పెట్టేసింది నెక్కు. అది వాళ్ళైతే అసలు నచ్చలేదంటండి. ఇంత డీప్ ఎవరు కడతారండి, మాకు వద్దనేసి అంటే పైన మళ్ళీ ఏదో పీస్ వేసింది కానీ సెట్ కాలేదండి. అలాగే హ్యాండ్స్ కూడా ఇంకా పొడవు పెంచమన్నారు నన్ను. నేనైతే వీలైతే పెంచుతానండి, నా దగ్గర క్లాత్ ఉంటే, లేకపోతే లేదన్నాను. క్లాత్ కూడా నా దగ్గరదేనండి, నా దగ్గర క్లాత్ ఉంటే అదే నేను ఆ సేమ్ కలర్ వైట్ అయితే లేదు కానీ ఆ ఫ్లవర్ కలర్ ఉంది, పింక్ కలర్ అనేసి నేను అదైతే వేస్తున్నానండి. ఇప్పుడైతే లైనింగ్ కట్ చేస్తున్నాను. నేను ఈ వీడియో ఎంత చేస్తున్నానంటే, ఎవరైనా మన దగ్గరికి కొత్త అయితే మనకు మనమే కట్ చేసుకుంటాం కాబట్టి ఈజీగా కుట్టేస్తామండి, దానికి ఏమి మనకు ప్రాబ్లం ఉండదు. కానీ ఇలా ఆల్టరేషన్లు ఏమైనా వచ్చినప్పుడు మాత్రం మనం నేను కుట్టను అనకుండా తీసుకుని వాళ్ళు చెప్పిన దానికంటే కూడా మనం నీట్గా కుట్టిచ్చేయమనంటే మనం ఎంత ఫస్టే అడగాలండి. అది మనం కుట్టిన తర్వాత అడిగితే మళ్ళీ వాళ్ళు ఇవ్వరు. కానీ ఫస్టే మేము ఎంత అయితే కుడతామండి, మేము 250 లేకపోతే 200 లేకపోతే 150 100 అని మనం కుట్టేదాన్ని బట్టి మనం అడిగామనుకోండి, అప్పుడు వాళ్ళకి నచ్చి వాళ్ళు కావాలనుకున్న దానికి ఆల్టరేషన్ కావాలనుకున్న దానికి ఎంతైనా వాళ్ళు ఇస్తారండి. అలాగని మనం మరీ ఎక్కువేం అడగం. అలా కుట్టిచ్చామనుకోండి వాళ్ళ దృష్టిలో ఎలా ఉంటుందంటే, పర్వాలేదు ఇది పనికిరాదు అనుకున్నదాన్ని బాగానే చేశారు అని అంటే వీళ్ళకి కొంచెం పనొచ్చు అనేది ఈజీగా ఎవరికైనా అర్థమైపోద్దండి. కాబట్టి మనం ఇలాంటివి ఎన్నో వచ్చినప్పుడు నేనైతే కుట్టను అనేసి మాత్రం ఎవరు అనకండి దయచేసి. ఎందుకంటే మనం టైలరింగ్ చేసేది డబ్బులు ఒక రూపాయి వస్తుందని మనం టైలరింగ్ చేస్తాం కాబట్టి కొత్త మనం కుట్టుకునే అయితే కరెక్టే, మనకి ఈజీగా ఉంటుందండి. కానీ అప్పుడప్పుడు ఇటువంటి ఆల్టరేషన్ కూడా వస్తుంటాయి. ఇలా ఆల్టరేషన్ చేసినప్పుడు మనకు కూడా కస్టమర్స్ పెరుగుతూ ఉంటారండి. కానీ మనం మాత్రం తప్పకుండా కుట్టిన దానికి తగ్గట్టుగానే తీసుకోవాలండి, మొహమాటానికి అస్సలు వెళ్ళకూడదు. నాకు ఈ అమ్మాయి అయితే ఓన్లీ నేను చెస్ట్ లూజ్ ఒకటే తీసుకున్నానండి, మిగతాదంతా కూడా మీరు నెక్ అది మీకు తెలుసు కదండి, మీరు ఎలా పెడతారో అలా పెట్టేసేయండి అని అన్నది. సరే అనేసి నేను ఇంకా చెస్ట్ లూజు నడుము లూజు ఒకటి తీసుకున్నాను. నేనైతే ఇప్పుడు మామూలుగా నెక్ అది అంచనా ప్రకారంగానే నేనైతే కుట్టేస్తున్నానండి. ఇప్పుడు మనం ఆ కుట్టినోళ్ళని తప్పు పట్టాల్సిన పని ఏమి ఉండదండి. వీళ్ళు చెప్పడం కూడా కరెక్ట్గా చెప్పరు, దాన్ని బట్టి వాళ్ళు కూడా కుడతారు. మీ ఇష్టమండి అంటారండి ఫస్ట్ ఇచ్చేటప్పుడు. తర్వాత కుట్టిన తర్వాత అయ్యో ఇది ఇలా ఎందుకు పెట్టారండి అంటారు. ఇచ్చేటప్పుడు మాత్రం మీకు తెలుసు కదండి మీరు పెట్టేయండి అంటారు. అందుకని మనం కూడా జాగ్రత్తగా మనిషిని బట్టి ఆ కస్టమర్ని బట్టి మనం వర్క్ చేసుకుంటూ ఉండాలండి. నా దగ్గర అయితే ఇది శారీలోది అండి బ్లౌజ్ పీసు అడుగునున్నది. ఆవిడ ఏమన్నారంటే బాగా పలచగా ఉందండి, అయినా ఇటువంటిది వద్దు నాకు, 2 బైట్ జాకెట్ కుట్టించుకుంటాను అనేసి ఈ ముక్క ఇచ్చేసారండి. దాని గురించి ఇప్పుడు ఇది మనకి చాలా వస్తాయండి అటువంటి బ్లౌజ్ పీసులు. చాలామంది ఇష్టపడరు, కొంతమంది వద్దంటారు. వద్దులండి సేమ్ కలర్ ఉంది కదా తీసేయండి, నేను వేరే కలర్ కుట్టించుకుంటాను అంటారు. అటువంటిప్పుడు అవి మనం తీసేసి కొంతమంది అయితే పట్టుకెళ్ళిపోతారండి. నా దగ్గరకు వచ్చిన కస్టమర్లు అయితే నా దగ్గర అయితే బ్లౌజ్ పీసులు ఇంచుమించు ఒక 20 పైనే ఉంటాయి. 20 ఏంటంటే దగ్గర దగ్గర 30 వరకు ఉంటాయండి నా దగ్గర. చాలా పీసులు ఉంటాయి. నేను ఇలాగ అప్పుడప్పుడు ఎవరికన్నా ఒకవేళ పనికొస్తే కనుక వేస్తూ ఉంటాను. ఎవరైనా సరే మనకు అటువంటి అలా మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇటువంటిప్పుడు యూజ్ అవుతుంది. ఇది ఇందులో వైట్ ఫ్లవర్ వచ్చింది కదా, పింక్ ఫ్లవర్ వచ్చింది కదండి, దానికైతే కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇంక నేనైతే బయటికి వెళ్ళి వేరే పీస్ తీసుకురాకుండా ఇదే పీస్ వేసుకున్నాను. ఇటువంటప్పుడు మనకి కస్టమర్లు ఇచ్చేటప్పుడు అడిగేటప్పుడు మనం ఒక 50 రూపాయలు తక్కువ అడిగినా 10 రూపాయలు తక్కువ అడిగినా మనకు పర్వాలేదండి. అదే బయట నుంచి కొనుక్కొచ్చి పీస్ వేసామంటే కనుక తప్పకుండా మనం తగిన ఎక్కువ రేటే తీసుకోవాల్సి ఉంటుందండి. నాకైతే ఇంట్లో ఉన్నదే కాబట్టి నేను వేసాను. అయినా వాళ్ళు నాకు ఇప్పుడు నా దగ్గరకు రావడం మొదలుపెట్టిన కాడి నుంచి అసలు రెగ్యులర్గా ఇస్తారండి బట్టలు అయితే, అస్సలు మానరు. ఇప్పుడు మేము వేరే చోటకి షిఫ్ట్ అయిపోయామన్నా సరే అక్కడి నుంచి పంపించారండి ఇక్కడ వరకు. ఇప్పుడు బ్లౌజులు, చీరలు, బ్లౌజులు మొత్తం అన్నీ పంపించారు అక్కడి నుంచి. మనం ఎప్పుడైనా సరే కస్టమర్లు వచ్చిన వాళ్ళని ఎప్పుడైనా సరే కొంచెం వాళ్ళతో మంచిగా మాట్లాడేమో అని అంటే కనుక అసలు మనల్ని విడిచిపెట్టే పని ఉండదండి. అలాగని మనం కుట్టే దగ్గర మాత్రం ఏమాత్రం మనం ఇది అవ్వకూడదండి. కరెక్ట్గా కుట్టాలి, ఫిట్టింగ్ అది కరెక్ట్గా మనం ఇవ్వాలి. అలాగే మనం డబ్బులు తీసుకునే దగ్గర కూడా డబ్బులు మాత్రం కరెక్ట్గా తీసుకోవాలండి. నెక్ అయితే వేసేసి బాడీ అయితే మాత్రం సేమ్, కింద బాటమ్ ఉంది కదండి అదైతే సేమ్ వేసాను, అదైతే బాగానే ఉంది, అదే కరెక్ట్గానే ఉంది. అలాగే హ్యాండ్స్ కూడా నేను వేరేది ఏం మార్చలేదండి, వీటికి ఉన్న హ్యాండ్స్ తీసి దానికి వేసాను. ఎందుకంటే ఇది ఓన్లీ బాడీకి మాత్రమే సరిపోయిందండి. ఎందుకంటే ఆవిడ బ్లౌజ్ పీస్ తీసేయమన్నారు కానీ అది లోపల కట్టు చెంగు అంటాం కదండి, లోపల వచ్చింది కాబట్టి ఆవిడ సగం ముక్క తీసేసి సగం ఉంచేసేయండి, 2 కుర్చీలు ఎక్కువ వస్తాయి అన్నారని నేను ఒక హాఫ్ మీటర్ ఒక 60 సెంటీమీటర్లు అలా తీసి మిగతాది ఉంచేసాను బ్లౌజ్ది. దాని గురించి నాకు కరెక్ట్గా బాడీకి వచ్చిందండి, ఎక్స్ట్రా ఏమి పీస్ మిగలలేదు. అందుకని ఆవిడ ఏదైతే కుట్టిందో పాతది అందులో ఉన్న హ్యాండ్స్ దీనికి వేసాను, ఆ బాటమ్ది అయితే పాతది దీనికి జాయింట్ చేశానండి. ఎందుకంటే బాటమ్ వీళ్ళు మొత్తం అంతా వాళ్ళే ఇప్పుకుని తెచ్చారండి. నాకు ఇప్పడానికి ఖాళీ ఉండదమ్మా మీరు ఇప్పేసి తీసుకురండి అంటే వాళ్ళు తెలియక లాగేశారండి, అది సాగిపోయింది. లేదంటే బాటమ్ది బాడీది కరెక్ట్గా రావాలి కానీ బాగా కుట్లు ఇప్పు తీయడంలో సాగిపోయిందండి. అది మళ్ళీ నేను అది కుట్టిన తర్వాత సైడ్ పీస్ కట్ చేసేసాను.
లాస్ట్కి అయితే ఇలా వచ్చిందండి, సేమ్ కలర్ వచ్చింది. అలాగే మెరుపు కూడా షిమ్మర్ క్లాత్ లానే మెరుస్తుంది, బాగుంది. కరెక్ట్గా దానికి అలా మ్యాచ్ అయింది. ఎవరైనా సరే వాళ్ళు మనకు ఎవరైనా కొత్త కస్టమర్ కానీ పాత కస్టమర్ కానీ ఇలాంటి ఏమైనా రిపేర్లు వచ్చినప్పుడు వద్దని మాత్రం పంపించొద్దండి. ఎవరైనా ఇలా కుడితేనే మన పనితనం ఏంటనేది వాళ్ళు కూడా అర్థమవుతుంది, మనకు కూడా కస్టమర్లు అనేది పెరుగుతూ ఉంటారండి. అలాగే డబ్బులు కూడా మనం ఒక రూపాయి ఎక్కువ అడిగినా ఇది కొత్తదంటండి, బర్త్డే కానీ తీసారంటే పాపకి అసలు వేసుకోలేదంటండి. దాని గురించి ఇంకా నేను కూడా సరే అని ఒప్పుకున్నాను. మీరు ఎంత అడిగితే అంత ఇస్తామండి అని అన్నారు. కానీ మరీ అంత ఎక్కువ అయితే మనం తీసుకోం కదండి. నేనైతే ఒక 150 ఇమ్మన్నాను, ఓకే అని అన్నారండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support.